Hi friends, welcome to ammammatv.
ఈ చింత చెట్టు అండి, చింత చిగురు. ఇది ఇప్పుడు నవంబర్ నెల అయినా కూడా మేము ఆకంతా దూసేసినాం. వేస్తే ఇట్లా చిగురు వచ్చిందండి. ఏ టైంలో అయినా మనం ఇట్లా చింత చిగురు కావాలంటే ఇట్లా చేసుకోవచ్చు. ఇది చింత చిగురును పప్పులో కానీ, తర్వాత మటన్లో వేస్తే కూడా, చికెన్లో వేస్తే కూడా బాగుంటుంది. మేము ఇవాళ మటన్ తెచ్చినాం, మటన్లో వేసి వండుదామని చింత చిగురు తెంపుతున్నానండి. ఇది చింత చిగురు అండి, ఇప్పుడే తెంపుకొచ్చినది. ఈ మటన్ 1 కేజీ. ఈ మటన్లో ఈ కేజీ మటన్లో చింత చిగురు ఇది సరిపోతుంది. ఒక ఉల్లిగడ్డ, ఎర్ర ఉల్లిగడ్డ. ఇది స్టవ్ అంటేసి కుక్కర్ పెట్టినండి, పెద్ద కుక్కరు. దీంట్లో ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. జీలకర్ర అండి, ఒక 2 స్పూన్లు వేయాలి, చిన్న స్పూన్ ఇది. ఆవాలు ఉన్నాయి, ఆవాలు కూడా వేస్తున్నాను. పోపు గింజలు బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పెద్దది ఇక్కడ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆకులు కూడా వేసుకోవచ్చు, పత్రి మసాలా ఆకులు. ఉల్లిగడ్డ జర బ్రౌన్ కలర్ వచ్చిందంటే వేయాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఇది ఏంటంటే ఈ పేస్ట్ నూరి పెట్టుకుంది ఉంది మా ఇంట్లో. అప్పటికప్పుడు నూరు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది ఇంకా మటన్లో. కానీ ఇప్పుడు అందుబాటులో లేదు కాబట్టి నేను ఇప్పుడు నూరి పెట్టుకునే చేస్తున్నా. కిలో మటన్ కాబట్టి ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. చిన్న స్పూన్ ఉంది, స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తున్నాను, ఇంకో హాఫ్ స్పూన్. తర్వాత పుదీనా వేస్తున్నా పోపులోనే. తర్వాత కొత్తిమీర అండి, మనం కట్ చేసి పెట్టుకున్నది, ఇది హాఫ్ వేస్తున్నా ఇప్పుడే. తర్వాత మళ్ళీ మటన్ అయిపోయిన తర్వాత దించే ముందు వేసుకోవాలి. కొంచెం కలిపితే ఈ పచ్చి అనేది ఆయిల్లో మగ్గుతుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ ఇది. ఈ మటన్ కూడా ఈ పోపు అయిపోయింది కాబట్టి మటన్ కూడా వేస్తున్నాను ఇప్పుడు. వాటర్ వచ్చిందండి, ఇప్పుడు మటన్ మగ్గింది. ఇప్పుడు ఇది ఎండు కొబ్బరి పొడి ఒక 2 స్పూన్లు వేస్తున్నాయి. ఇది ధనియం పొడి అండి, రెండు టేబుల్ స్పూన్లు. కొబ్బరి పొడి 2 స్పూన్లు, ఇది 2 స్పూన్లు. ఎండు కారం పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. మనం తినేదాన్ని బట్టి మనకు అవసరం ఉన్నంత వేసుకోవచ్చు.
అన్నీ వేసిన తర్వాత మిక్స్ చేయాలి. ఇప్పుడు కొంచెం ఎసరు పోసుకొని ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వాటర్ పోసినాను. ఇప్పుడు మూత పెట్టేసి క్లోజ్ చేస్తున్నాను. మటన్ బట్టి లేతదైతే ఒక 3, జర ముదురుదైతే 4 విజిల్ రావాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు 5 నిమిషాలు ఉంచిన, ఇప్పుడు పోయింది ఆవిరి కూడా. ఇప్పుడు మటన్ చూడండి, ఈ కలర్ వచ్చింది. ముక్క ఉడికిందా లేదా చూసుకోవాలి. 4 విజిల్లు వేసినా కానీ ఉడకలేదండి. ఇంకొక 2 విజిల్స్ వేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తాను. చింత చిగురు వేస్తున్నాను ఇప్పుడు. చింత చిగురు వేసి మళ్ళీ ఒక 2 విజిల్స్ ఇస్తే ఇవి ఉడకపోతే ఏం చేయాలంటే బొప్పాయి కాయ ఉంటుంది కండి, దీన్ని ముక్కలు చేసి ఒక చిన్న ముక్కలు ఒక 4 వేసుకుని తొందరగా ఉడుకుతుంది, మటన్ కూడా టేస్ట్ వస్తుంది. 2 విజిల్ ఆయిల్ ఇస్తే అయిపోతుంది. మళ్ళీ ఒక 2 విజిల్లు ఇచ్చిన గట్టిగా. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నా, ఉడకలేదని బొప్పాయి ముక్కలు కూడా వేసిన. ఇప్పుడు చూడాలి ఇక మటన్ ఉడికింది చూసుకొని ఇవి కూడా తీసి బయట పడేయచ్చు. కొద్దిగా సూప్ తక్కువ ఉంది కానీ కొద్దిగా వాటర్ వేస్తున్నాం. కొద్దిగా మసాలా కూడా వేసుకోవాలి, గరం మసాలా తక్కువ, కొంచెం చిటికెడంత అంతే. తర్వాత కొత్తిమీర కూడా వేసేయచ్చు. పోపులో వేసినాము, మళ్ళీ ఇప్పుడు పైన చల్లుకోవడానికి కొద్దిగా వేస్తే సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ కాకుండా. ఇప్పుడు సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి దించేసుకోవచ్చు. రెడీ అయింది మటన్. Chintha Chiguru mutton curry ready.
Thanks for watching. Please like, share and subscribe for more videos.